ఆర్టీసీ డ్రైవర్లు రెండవ రోజున ఆర్టీసీ డ్రైవర్లు ధర్నా నిరసన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా ప్రధానమైన డిమాండ్ పనిభారం తగ్గించమని అడుగుతున్నామని, డ్రైవర్లపై డిపో మేనేజర్ సుధా, సిఐ వేధింపులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. మేము ధర్నా చేస్తున్నానంటే పక్కా ఆర్టీసీ డిపో నుండి డ్రైవర్లతో బస్సులు నడిపిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రోజు నాలుగు వేల కిలోమీటర్ల వరకు డ్రైవింగ్ చేయాలని అంటే ఆరు అనారోగ్యంతో బాధపడుతున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా డ్రైవర్లు మాట్లాడుతూ టీమ్స్ డ్యూటీ చేయాలని నెల రోజుల నుంచి డిపో మేనేజర్, సిఐ వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని ఒక వారం ముందు డిపో మేనేజర్కు నోటీస్ అందజేశామని తెలిపారు. ఇంటి దగ్గర పది గంటల గంటలు కూడా ఉండలేకపోతున్నామని వాపోయారు. రెస్ట్ గతంలో ఒక ట్రిప్ జే జేబీఎస్కు వెళ్లి వస్తే డ్యూటీ అయిపోతుండేదని, ఇప్పుడు అదనంగా ఒక ట్రిప్ జేబీఎస్ పెట్టి నానా ఇబ్బందులకు గురిచేస్తున్నారని, భార్య పిల్లలను చూసుకోలేకపోతున్నామన్నారు. ఇంటి దగ్గర డెడ్ బాడీ ఉంటే కూడా లీవులు లేవనే పరిస్థితి ఉంది అన్నారు. యథావిధిగా బస్సులు నడుస్తున్నాయని, ఆర్టీసీలో ఎలాంటి యూనిఫామ్స్ లేవని, వెల్ఫేర్ బోర్డు మాత్రమే ఉంటుందని, వారి సమస్యలను అక్కడ చెప్పాలని డిపో మేనేజర్ సుధా అన్నారు. సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ డ్రైవర్లు తనకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదన్నారు. నారాయణ అనే డ్రైవర్ ఇదంతా క్రియేట్ చేశాడని తెలుస్తోందన్నారు.
మెదక్ డిపోలో జరుగుతున్నటువంటి సమ్మె రెండో రెండో రోజుకు జరుగుతున్నది కాబట్టి డిప్యూటీ ఆర్ఎం గారు కూడా వచ్చి సమస్యలు ఎలాంటి పరిష్కారం లేదు. ఇప్పటి వరకు కూడా చెప్పులు నాయకు గొంగడి నాది అని చెప్పి ఆయన విరమించుకొని కాముగా డిఎం గారి ఆఫీసులో కూర్చుని ఇప్పటి వరకు ఎలాంటి సమస్య లేదు. ఈ సమస్య ఒకటి ఎన్ని రోజులైనా సరే కానీ మేము కార్మికులం అందరం కలిసి కలిసి కట్టుగా మేము డిపో మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము సమ్మెను మేము మానుకునే ప్రసక్తే లేదని మేము చెప్తున్నాము.
మీడియా మీడియా ముఖంగా
సాక్ష్యంగా మీడియా ముందు మేము చెప్తున్నాము. ఇంకొకటి, ప్రతి డిపో నుంచి నాలుగు బస్సులు తెప్పిస్తున్నారు. జహీరాబాద్, నారాయణఖేడ్, ప్రజ్ఞాపూర్ డిపో డిపో నుంచి తీసుకొచ్చి కూడా వాళ్ళు నడిపిస్తున్నారు బస్సులు. కాబట్టి మేము మమ్మల్ని విలీనం చేయడం కాబట్టి మేము ఆ సమస్యలు ఈ ఈ యొక్క సమస్యలు మెదక్ డిపోలో పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇదే సమ్మె కొనసాగుతామని మేము చెప్తున్నాం.
మమ్మల్ని నిర్వీర్యం చేయడానికి నిర్వీర్యం విజ్ఞప్తి మీడియా ముఖంగా మీడియాకు దండం పెట్టి.
మీడియా ముందు మేము మీడియా.